tirupati లో పద్మభూషణ్ రాజశ్రీ బిర్లా జన్మదిన వేడుకలను అత్యంత వేడుకగా ప్రముఖ పారిశ్రామికవేత్త పిసి రాయలు నిర్వహించారు. tirupati గాంధీ రోడ్లోని ప్రముఖ పారిశ్రామికవేత్త పిసి రాయలు కార్యాలయం వద్ద రాజాశ్రీ బిర్లాజీ పుట్టినరోజు వేడుకలను వేడుకగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాసులు, tirupati నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ ఆర్మీ మునికృష్ణ తదితరులు ముఖ్య అతిథిగా విచ్చేసి కేకును కట్ చేసి ఒకరికి ఒకరు పంచుకుంటూ శుభాకాంక్షలు తెలియజేశారు. అంతకుముందు సుమారు వెయ్యి మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పీసీ రాయలు మీడియాతో మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా ముప్పై తొమ్మిది దేశాలలో బిర్లా వారి కంపెనీలు ఉన్నాయని, లక్షల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా అనేక రంగాలలో ఉపాధి పొందుతున్నారన్నారు. అలాగే వారి పూర్వీకులు సైతం దేశానికి అనేక సేవలు చేశారని కొనియాడారు. భారతదేశ ప్రజానీకం కోసం రాజశ్రీ బిర్లా చేసిన సేవలు గుర్తించి కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ అవార్డును సైతం అందజేయడం జరిగిందని పేర్కొన్నారు.
అక్కడ పోయి బాంబేలో సెటిల్ అయ్యి, కలకత్తాలో సెటిల్ అయ్యి, వాళ్ళ పుత్రుడే ఇప్పుడు కుమార్ మంగళం బిర్లా, ఆదిత్య బిర్లా గారి కంపెనీ యొక్క గ్రూప్ యొక్క చైర్మన్. ఆదిత్య బిర్లా గారి యొక్క సతీమణి ఈమె ఎన్నో మంచి కార్యక్రమాలు, ఎంతో ఒక దగ్గర దగ్గర రెండు లక్షల మంది ఎంప్లాయీస్ ఉన్నారు వీళ్ళ గ్రూపులో. అలా కాకుండా ఈమె సిఎస్ఆర్ గ్రూప్ అని చూ సిఎస్ఆర్ ఇవన్నీ అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ ఈమె చూస్తుంది. అంటే ఎక్కడెక్కడ చిన్న పిల్లలు, బదిరీలు, తర్వాత పేదవాళ్ళు, స్కూల్సు, హాస్పిటల్సు, బిర్లా గారికి ఉన్న అన్ని నూట అంటే నలభై ఎనిమిది కంట్రీల్లో ఉన్న వాళ్ళ అసోసి వాళ్ళ ఫ్యాక్టరీస్ అన్నీ కలిపి ఎంతోమంది ఎంప్లాయీస్ దగ్గర రెండు లక్షల మంది ఎంప్లాయీస్ ఉంటే దానిలో వాళ్ళ పిల్లలు పిల్లల దగ్గర దగ్గర పది లక్షల మంది వాళ్ళందరూ కూడా ఈ స్కూల్స్ వాళ్ళకన్నిటి కూడా ఈమె చూసుకుంటూ ఉంది.
దేశంలో లక్షలాది మందికి సేవ విద్యను అందిస్తున్నటువంటి మహనీయురాలు వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఐదు సంవత్సరాలుగా మర్చిపోకుండా వారి యొక్క పుట్టినరోజును పేదవాళ్ళ మధ్య, ఆకలిగా ఉన్న వాళ్ళ మధ్య తీర్చుకోవడము, వెయ్యి మందికి ఇవాళ అన్నప్రసాదాన్ని వితరి వితరణ చేయడము ఏదైతే ఉందో ఇది నిజంగా అభినందనీయము. పిసి రాయల్ గారు వారు సేవ చేయడంలో అన్ అందరికన్నా ముందుంటారు. వారి చేతకు ఎముక ఉండదు, ఎప్పుడు చిరునవ్వుతో సేవ చేసేటువంటి పిసి రాయల్ గారు మరిన్ని సేవా కార్యక్రమాలు ఇలా చేయాలని, పేదవారికి అండగా నిలబడాలని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను.